AP history Rafi sir book classes. ఆంధ్రదేశంలో ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం 1930. ఆంధ్రదేశానికి సముద్ర తీరం ఉండటం వలన ఉప్పు సత్యాగ్రహం బాగా జరిగింది. ఉప్పు సత్యాగ్రహం నాయకుడు కొండా వెంకటప్పయ్య కాగా ఈ సందర్భంగా ఆలపించబడిన గీతాలు: 1 వీరగంధం తెచ్చినారము వీరుడెవరో తెలుపుడి, త్రిపురనేని రామస్వామి చౌదరి. 2 ఉప్పోయమ్మ ఉప్పు, గరికపాటి మల్లవధాని. 3 కొల్లాయి కట్టితేనేమి మా గాంధీ కోమటై పుట్టితేనేమి, బసవరాజు అప్పారావు. 1930 జనవరి 26న భారతదేశంతో సహా ఆంధ్రదేశం తెలంగాణతో కలిపి ప్రథమ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంది. హైదరాబాద్లో కోటిలో జనవరి 26న జెండా ఎత్తిపట్టి 45 నిమిషాల పాటు భారతదేశానికి స్వతంత్రం ఇచ్చినది మర్రి చిన్నారెడ్డి. ఇక ఇదే రోజు మచిలీపట్నం తిలక్ సెంటర్లో జెండాను ఎత్తిపట్టి ఇదే రోజు మచిలీపట్నం తిలక్ సెంటర్లో జెండాను ఎత్తిపట్టినది తోట నరసయ్య. 1930 మార్చి 12న గాంధీ ఉప్పు యాత్ర 78 మంది ప్రతినిధులతో గుజరాత్ సబర్మతి ఆశ్రమం నుండి అదే గుజరాత్లోని దండి తీరానికి బయలుదేరగా ఆ యాత్రలో పాల్గొన్న ఒకే ఒక ఆంధ్రుడు ఎర్నేని సుబ్రహ్మణ్యం లేక సాధు సుబ్రహ్మణ్యం గారు. ఉప్పు సత్యాగ్రహం ప్రదేశాలు, నాయకులు: మద్రాసు టంగుటూరి ప్రకాశం, కాశీనాథుని నాగేశ్వరరావు, నెల్లూరు బొమ్మకంటి శేషారెడ్డి, బెజవాడ గోపాలరెడ్డి, చీరాల కొండ వెంకటప్పయ్య, బాపట్ల నిజాంపట్నం కొండ వెంకటప్పయ్య, మంతెన వెంకటరాజు, ఆంధ్ర పటేల్, మచిలీపట్నం కృష్ణ, అయ్యదేవర కాళేశ్వరరావు, భోగరాజు పట్టాభి సీతారామయ్య, న్యాపతి సుబ్బారావులు, పశ్చిమ గోదావరి జిల్లా మట్టపాలెం ఆత్మకూరి గోవిందాచార్యులు, తూర్పుగోదావరి జిల్లా చొల్లంగి కాకినాడ బులుసు సాంబమూర్తి, విశాఖపట్నం తెన్నేటి విశ్వనాథం విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్నారు. ఉప్పు సత్యాగ్రహం ఉద్యమ కాలంలో చల్లపల్లి వీరభద్రరావుల్లో గ్రామాధికారులు రాజీనామా చేశారు. ఈ ఉద్యమమును అణచడానికి ఆంగ్లేయులు కొమరవోలు ఆశ్రమాన్ని, ఈడుపుగల్లు ఆశ్రమాన్ని, కొవ్వూరు ఆశ్రమాన్ని, పెనుమర్రు ఆశ్రమాన్ని ధ్వంసం చేశారు. ఇక తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంలో దువ్వూరి సుబ్బమ్మ ఉప్పు సత్యాగ్రహం ఉద్యమమును నిర్వహించిన మహిళ. ఇంకా ఎన్జి రంగా గారి భార్య భారతీదేవి రంగా, ఉన్నవ లక్ష్మీబాయమ్మ, దుర్గాబాయ్ దేశ్ముఖ్, వల్లభనేని సీతామహాలక్ష్మి ముఖ్యమైన మహిళలు. ఉప్పు సత్యాగ్రహ సమయంలో జైలు శిక్ష అనుభవించిన మొట్టమొదటి ఆంధ్ర మహిళ ఆచంట లక్ష్మీ రుక్మిణి పతి. 1931 మార్చి 5న పూణేలోని ఎరవాడ జైలులో అప్పటి వైస్రాయ్ లార్డ్ ఇర్విన్ గాంధీజీకి ఒప్పందం జరగడంతో గాంధీ ఈ ఉద్యమాన్ని ఆపి పూణేలోని ఎరవాడ జైలులో నుండి రెండో గుండ్లబల్ల సమావేశానికి 1931లో హాజరయ్యారు. దీనితో ఆంధ్రదేశంలో ఉప్పు సత్యాగ్రహం విరమింపబడింది. ఈ ఉప్పు సత్యాగ్రహ సమయాన్ని ఆంధ్రలో జరిగిన ప్రధాన సంఘటన 1930 Kakinada bomb case. Kakinada bomb case 1930. ముస్తఫాని చంపడానికి ప్రతివాద భయంకరాచారి ఉజ్జీవన్ సమ్మేళన్ భారత్ అనే రహస్య తీవ్రవాద సంస్థను స్థాపించారు. సీతానగర్ ఆశ్రమానికి చెందిన బ్రహ్మ బ్రహ్మజోస్యుల సుబ్రహ్మణ్యంను స్థానిక సిఐ ముస్తఫా కొట్టారు. జాతీయోద్యమ రాజకీయాలలో ఆంధ్రదేశంలో ఏర్పడిన మొట్టమొదటి తీవ్రవాద సంస్థ ఉజ్జీవన్ సమ్మేళన్ భారత్. ఇది కాకినాడలో ఏర్పడింది. నాయకుడు భయంకరాచారి. దీని దళం పేరు చారి అండ్ సన్స్. వీరి ఉద్యమంలో భాగంగా సీతానగరం ఆశ్రమంకు రావడానికి పడవలో బాంబులు తెస్తుండగా అవి పేలి పెళ్లి బృందంలో మరణించింది. దీనిని కాకినాడ బాంబు కేసు అంటారు. అవి పేలి పెళ్లి బృందం మరణించింది. దీనిని కాకినాడ బాంబు కేసు అంటారు. ఈ కేసులో నిందితుడైన భయంకరాచారిని కాజీపేట వద్ద అరెస్టు చేశారు. అండమాన్ నికోబార్ దీవులలో సెల్యులార్ జైలుకి పంపారు.